శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. దూరంగా ఉన్న తెలుగు పట్ల వెనక చాలా మంది ఉన్నారు. ఫినిషింగ్ అవతల అలా కనిపించట్లేదంట. ఒకపాటి హనుమంతరావు గారు కొంచెం కూర్చోబెట్టండి, కూర్చోబెట్టండి అందరినీ. లోనికి వచ్చారు చాలా మంది, కూర్చోబెట్టండి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజ శ్రీరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా జత. మొత్తం లోనికి వచ్చేసారు, వెనుక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కూర్చోబెట్టండి, దగ్గర పెడుతున్నారు, సర్దుకోండి. ఆహా, ఎంకరేజాలు చప్పట్లతో ఏలతో. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజ శ్రీరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా జత. మొత్తం లోకి వచ్చేసారు. వెనక వాళ్ళు కనిపించట్లేదు సార్, వెనక్కి పంపించారు సార్. అందరూ చూడాలి కదా, సర్దుకోండి. వెనకమాల చాలా మంది ఉన్నారు, మళ్ళంటి వాళ్ళే సర్దుకోవాలి.
చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారు కార్యక్రమాలు తిలకించడానికి అందరూ. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
అన్న పడుకున్నావా?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఎంతసేపు అన్నా? ఎంతసేపు పట్టిద్ది?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఒక గంట. నాకు ఇంకా కరెక్ట్గా అరగంట టైం ఉంది.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దూరంగా ఉండాలి, తప్పకుండా. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నారా? తప్పుకోవాలి, తప్పుకోవాలి.
అన్న ఒక అరగంట ఆగుతావా? సరే. అమ్మ ఏంది తుమ్ములు?
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
డస్ట్కి
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మన ఒంగోలు గిత్తలు, మన ఒంగోలు గిత్తలు.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు. హోరాహోరే నువ్వా నేనా?
ఓ డస్ట్ ఎలర్జీ ఉంది స్వామి నాకు.
సందడే సందడే.
నార్మల్గా మంచులో ఉన్నా కదా, ఇందాక కూడా తుమ్మే. మనకు ఏం లేవు, అందరినీ ఎంకరేజ్ చేస్తాం మనం.
మాచవరం దత్తమేట తొలిసారిగా ఒంగోలు జాతీయ వజ్రరాజుల యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు రానున్న రోజుల్లో నాలుగైదు రోజుల పాటు నిర్వహిస్తారు.
మన
తెలియజేస్తారు. కమిటీ అందరూ కూడా సహకరించాలి. నువ్వా నేనా? తిరిగి వచ్చే సంవత్సరం ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తెజశ్విని రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కూర్చోండి, అవ్వకంటే ఆహా నువ్వాలన్నా ఆహా ఆహా మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కట్ట కట్ట పాక తట్టుకోవాలి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఆహా ఆఖరి జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలే తెలియజేశాము. ఆహా నువ్వా నేనా నువ్వా నేనా? ఆహా ఈ సంవత్సరం ఎంతో మంది బహుమతి దాతలు బ్రహ్మాండంగా సహకరించి కార్యక్రమాలు ఎంత ఘనంగా రెండు రోజుల పాటు విజయవంతం చేస్తారు జరిగింది. వచ్చే సంవత్సరం కూడా మరిన్ని నాలుగైదు రోజుల పాటు ఈ కార్యక్రమాల్ని నిర్వహించుకోవడానికి కళ్యాణ్ కమిటీ వారు తెలియజేశారు. బహుమతి దాతలందరూ కూడా బ్రహ్మాండంగా పెద్ద మనసుతో వచ్చే సంవత్సరం కూడా సహకరిస్తే ఒక నాలుగైదు రోజుల పాటు ఈ కార్యక్రమాల్ని మన మాచవరం గడ్డ మీద ప్రదర్శన నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆహా!
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తెజశ్విని రెడ్డి గారు సంతమాగులూరు. ఆహా, కేకా కేకా, పది నిమిషములున్నది మీకు సమయము, పది నిమిషములున్నది. తప్పుకోండి తప్పుకోండి, కొంచెం ఇదంతా కొద్దిగా అదనగా సహకరించండి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వజ్రాల తెజశ్విని రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కట్టా కట్టా కట్టా. ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా. ఆహా, నువ్వా నేనా ఇలా పైలా. పందెంపల్లి వేణు చౌదరి గారు, ముక్కపాటి హనుమంతరావు గారు, పుసులూరి సత్యం గారు, ఇంకా పెద్దలంతా బ్రహ్మాండంగా ఆ కార్యక్రమంలో గత ఇరవై ముప్పై రోజుల నుంచి కష్టపడి ఈ రెండు రోజుల పాటు బ్రహ్మాండంగా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. వారికి సహకరించినటువంటి దాతలకు, అదేవిధంగా రైతు సోదరులందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల్లో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పదవ రౌండ్ త్వరగా ఉండాలి. ఈ రోజు ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడానికి బండలు ఏర్పాటు చేశారు గుడే నరసింహరావు గారు, వారి జ్ఞాపకార్థ వారి కుమారులు వారి తండ్రి సత్యనారాయణ గారు బండలు ఏర్పాటు చేశారు. గుడే సత్యనారాయణ గారు వారికి అభినందనలు, ధన్యవాదములు.
అదేవిధంగా గూడూరు వెంకటేశ్వర గారి కుమారుడు గూడూరి నరసింహారావు గారు, పాతర్ల రామయ్య గారి కుమారుడు వెంకయ్య గారు ఇక్కడ క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేసుకోవడానికి వారు అనుమతించారు. వాళ్ళకి ధన్యవాదములు. బాబు అక్కడ కరెంటు ఉంది, నువ్వు ఆ ఫోన్ చూపమాక ఏంటది?
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన అనంతరం వెంటనే బహుమతి దాతలు, అదేవిధంగా రైతు సోదరులు వెంటనే రెడీగా ఉండాలండి. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. దాతలందరూ కూడా వేదిక పైకి వచ్చేసేయాలి. ఆహా! కేక, కేక, హా, హా, హా. ఎగరేసాలి. ఐదు నిమిషములున్నది మీకు సమయము, ఐదు నిమిషములున్నది.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట యాభై అడుగుల దూరాన్ని లాగితే రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వచ్చే రౌండ్ పన్నెండో రౌండ్. నాలుగు నిమిషములు. శరత్ ongole bulls YouTube channel ద్వారా పెదకూరపాడు శరత్ ongole bulls ద్వారా లైవ్ వస్తుంది.
కాదు,
ఆహా!
ఇక్కడ కనిపించదు. ఆలోచన లేదు దబికిన అది పర్లే పర్లేదు.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని మూడు నిమిషములున్నది మూడు నిమిషములున్నది పదహారు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి నూట యాభై అడుగుల దూరాన్ని లాగితే రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మాచవరంలో ఉన్న మహారాష్ట్ర అవతలున్న సప్త సంవత్సరాలు అవతలున్నా సరే ఆహా ఫార్మర్ జంక్షన్ మన ongole gittalu Sharath Sharath peoples Basireddy channel ద్వారా మాచవరంలో ఉన్న మహారాష్ట్ర అవతలున్న సప్త సంవత్సరాలు అవతలున్న లైవ్ వస్తుందండి. ఎప్పుడైనా ఎక్కడున్నా తిలకించవచ్చు. వెళ్ళొద్దు వెళ్ళొద్దు. రెండు నిమిషములున్నది మీకు సమయము, రెండు నిమిషములున్నది. వెళ్ళొద్దు వెళ్ళొద్దండి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తెజశ్విని రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.